హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మన భారతీయ సాంప్రదాయంలో ఎన్నో రకాల ఆచారాలు, పద్ధతులు ఉంటాయి. ఆ ఆచారాలను పాటించడంలో భారతీయులు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అయితే స్త్రీలకు ఉండే కొన్ని అలవాట్లు, అలాగే స్త్రీలు చేసే కొన్ని తప్పుల వల్ల తమ కుటుంబానికి సమస్యలు వస్తాయని పండితులు అంటున్నారు. స్త్రీలు సహజంగా ఇంట్లో పూజలు చేస్తూ ఉంటారు. అయితే పూజ చేసే సమయంలో స్త్రీలు చేసే కొన్ని తప్పులు తమ కుటుంబానికే కీడు కలిగిస్తాయట. మనలో చాలామంది నిత్యం దీపారాధన చేస్తున్నప్పుడు ఒక కుంది మాత్రమే ఉపయోగిస్తారు. అయితే మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం దేవుని పూజలు ఖచ్చితంగా 2 దీపాలు వెలిగించాలి. అప్పుడే మీరు చేసే పూజకు పుణ్య ఫలితం లభిస్తుంది. ఒకవేళ కనుక మీరు చేసే దీపారాధనకు ఒక కుంది మాత్రమే వాడినప్పుడు 3 వత్తులతో దీపారాధన చేయాలి. ఒకేసారి మనం పూజ చేసేటప్పుడు అనుకోకుండా దీపం కొండెక్కుతుంది. అలాంటప్పుడు చాలామంది అపశకునంగా భావిస్తారు. కాబట్టి దీపం కొండెక్కిన వెంటనే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించి కొత్త దీపం వెలిగిస్తే సరిపోతుంది. మంగళవారం కానీ శుక్రవారం కానీ దేవుని ఫోటోలను అస్సలు శుభ్రం చేయకూడదు. శనివారం మాత్రమే దేవుని ఫోటోలను శుభ్రం చేస్తే చాలా మంచిది. ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవునికి నమస్కారం చేసి మీ కోరికను కోరుకొని గంట కొట్టండి. ఇలా చేస్తే మీరు కోరుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరకు చేరుతుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గది ముందు ఖచ్చితంగా అష్టదళ ముగ్గును వేయాలి. అష్టదళ ముగ్గు వేసి పూజ చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది. గురువారం రోజున స్త్రీలు తలస్నానం చేయకూడదు. ఎందుకంటే గురువారం బృహస్పతి రోజు కాబట్టి స్త్రీలు గురువారం తలస్నానం చేయడం వలన తమ భర్తకు దురదృష్టం కలుగుతుందట. బొట్టులేని స్త్రీలను పొద్దున్నే అస్సలు చూడకూడదట. అలాగే జుట్టు విరబూసుకొని ఉన్న భార్యను మగవారు చూడకూడదు. ముఖ్యంగా నెలసరి సమయంలో భార్యాభర్తలు కలవకూడదు. అలాగే భార్యాభర్తలిద్దరూ కలిసి భోజనం చేయకూడదు. అలాగే ఋతుక్రమం వచ్చిన స్త్రీలు తన భర్తకు అన్నం వడ్డించకూడదు. మొదటి 3 రోజులు మాత్రం తలకు నూనె రాయకూడదు. ఆడవాళ్ళు వంట చేసేటప్పుడు భక్తి పాటలు పెట్టుకొని వంట చేయాలి. ఇది మీ ఇంటికి అదృష్టాన్ని కలిగిస్తుంది. అలాగే ఈ ఆహారం తిన్న మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో ఆడవారు రాత్రే గిన్నెలు తోముకొని పొయ్యిని శుభ్రం చేసుకొని పడుకోవాలి. ఉదయం స్నానం చేసిన తర్వాతే స్త్రీలు వంటగదిలోకి అడుగు పెట్టాలి. రోజు వెలిగించలేని వారు కనీసం సోమవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ సాయంత్రం సమయంలో దీపం వెలిగిస్తే చాలా మంచిది. మన హిందూ ధర్మం ప్రకారం స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి రోజున వంటగదిలోకి వెళ్ళి వంట చేయకూడదు. ఎందుకంటే మన వంటగదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తుంది. కాబట్టి స్త్రీలకు నెలసరి వచ్చిన ఒకటవ రోజున వంటగదిలోకి పొరపాటున కూడా అడుగు పెట్టకూడదని గుర్తుంచుకోండి. చాలామంది స్త్రీలు శుభ్రం చేసిన వంట పాత్రలను బోర్ల పెడతారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం ఇలా బోర్లించడం అస్సలు సరికాదు. ముఖ్యంగా అన్నం వండుకునే రైస్ కుక్కర్ను మాత్రం తలక్రిందులుగా పెట్టకూడదు. దీనివల్ల మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు వస్తాయని వాస్తుశాస్త్రం చెప్తుంది. మీ వంటగదిలో ఎల్లప్పుడూ రాళ్ల ఉప్పు నిండుగా ఉండాలి. వాస్తు ప్రకారం మీ వంటగదిలో రాళ్ల ఉప్పు ఉంటే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే మన హిందూ మతంలో పసుపు అనేది బృహస్పతి గ్రహానికి సంబంధించినది. కాబట్టి మీ ఇంట్లో పసుపు అయిపోతే వెంటనే తెచ్చుకోవాలి. లేకపోతే మీ ఇంటికి బృహస్పతి దోషం వస్తుంది. దీనివల్ల మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. కాబట్టి మీ వంటగదిలో ఉన్న పసుపును ఎప్పటికీ అయిపోనివ్వకండి. కొంతమంది స్త్రీలు రాత్రిపూట బట్టలు ఉతుకుతారు. వాస్తుశాస్త్రం ప్రకారం రాత్రి సమయంలో బట్టలు ఉతకడం మానుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి దురదృష్టం కలుగుతుంది. పెళ్లి అయిన స్త్రీలు స్నానం చేశాక తడి చేతులతో నుదుటిపైన కుంకుమ పెట్టుకోకూడదు. ఇలా చేస్తే తమ భర్తకు కీడు సంభవిస్తుంది. స్త్రీలకు నెలసరి వచ్చిన సమయంలో 1వ రోజున, 4వ రోజున మరియు 5వ రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఇలా తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే మీ జాతకరీత్యా ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు ఈ వస్తువులను మాత్రం మీ చేతుల మీదుగా ఎవరికి ఇవ్వకూడదు. ఎందుకంటే ఇవన్నీ లక్ష్మీ స్థానాలు. ఈ వస్తువులను ఎవరి చేతికైనా ఇస్తే మీ ఇంట్లో సంపద నిలవదు. ఎప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. అలాగే చాలామంది గణపతి ఆలయానికి వెళ్ళినప్పుడు గణపతి ముందు గుంజీలు తీస్తారు. కానీ వివాహమైన ఆడవాళ్ళు మాత్రం గణపతి ముందు గుంజీలు తీయకూడదు. చిన్నపిల్లలు మాత్రమే దేవుని ముందు గుంజీలు తీయాలి. పెండ్లైన ప్రతి మహిళ ఉదయం నిద్రలేచిన వెంటనే తన మంగళసూత్రాన్ని కళ్ళకు అద్దుకుంటే ఆ స్త్రీకి నూరేళ్ల సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. ఇంటి స్త్రీలను మహాలక్ష్మితో పోలుస్తారు. కాబట్టి మగవారైతే ఉదయం లేచిన వెంటనే తన భార్య ముఖాన్ని చూస్తే మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచిన తరువాత తమ ముఖాన్ని కడుక్కొని అప్పుడే తన భర్తకు చూడాలి. స్త్రీలు ఉదయాన్నే లేచి ముఖం కడుక్కోకుండా భర్తకు కనబడితే మీ భర్తకు అనారోగ్య సమస్యలు, బలహీనత కలుగుతాయి.
అలాగే భర్త ఇచ్చిన సంపాదను తీసుకునేటప్పుడు ఆ ఇంటి ఇల్లాలు ముఖంపై చిరునవ్వుతో ఉండాలి, అంతేకాని కోపంగా ఉండరాదు. భర్త ఇచ్చిన సంపదలో ప్రతి శుక్రవారం కనీసం ఒక రూపాయి అయినా మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవికి సమర్పించాలి. ఇలా పోయిన ధనాన్ని ఆలయంలో హుండీలో వేయాలి. అలాగే మీ వంటగదిలో పొరపాటున కూడా అద్దం ఉండకూడదు. వంటగదిలో అద్దం ఉంటే వెంటనే తొలగించండి. దీనివల్ల మీరు డబ్బు కోల్పోయే ప్రమాదం ఉంది. చాలామంది స్త్రీలు ఏ రోజు పడితే ఆ రోజున తలలో పేన్లు చూసుకుంటారు. కానీ శుక్రవారం రోజున మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తలలో పేలు చూడకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సంపద అంతా హరించిపోతుంది. ముఖ్యంగా పుట్టింటి వారు తన కూతురికి శుక్రవారం రోజున నెమలి పింఛాన్ని కొనిస్తే పుట్టింటి వారికి డబ్బులు రావడానికి అవకాశం ఉంటుందట. అలాగే పుట్టింట్లో ఆర్థిక ఇబ్బందులు లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారని జ్యోతిష్యులు అంటున్నారు. అహం అనేది జీవితంలో పెద్ద శత్రువు. అహం ఉన్న స్త్రీలు ఇంటికి అస్సలు కలిసిరాదు. స్త్రీలు అహం వదిలిపెడితే మీ ఇంటికి అదృష్టం ప్రారంభమవుతుంది. అహం ఉన్న వారి ఇంట్లో లక్ష్మీదేవికి నివసించడం ఇష్టం ఉండదు. అలాగే చాలామంది స్త్రీలు అబద్ధం చెప్పి ధోరణితో ఉంటారు. అబద్ధాలు చెప్పడం లేదా మోసం చేయడం, ఇతరుల గురించి చెడుగా మాట్లాడడం, ఈ అలవాట్లు ఏదో ఒక రోజున వారి జీవితాలను మరింత దిగజార్చుతాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.